విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను అడ్డుకుంటాం. ఆంధ్రప్రదేశ్ రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు పార్వతీపురం కలెక్టరేట్ ఎదుట నిరసన దీక్షలు.
ఫ్యాక్టరీని బీజేపీ కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్కి అతి చౌకగా అమ్మేయడానికి కుట్ర చేస్తుంది. విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు రాష్ట్ర ప్రజానీకం దాన్ని వ్యతిరేకించడంతో ప్రైవేటీకరణ చేయనివ్వకపోతే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని అమ్మేస్తామని చెప్పేసి భీష్మించి కూర్చున్నారు. చంపేస్తా అంటూ ముప్పై రెండు మంది ప్రాణాల త్యాగం ఫలితంగా లక్షలాది ప్రజలు, విద్యార్థులు పోరాట ఫలితంగా వేలాది మంది క్రూరమైన లాఠీ చార్జీకి గురై జైలు పాలైపోయిన నేపథ్యంలో ఆనాడు కేంద్ర ప్రభుత్వం అనివార్యంగా విశాఖ స్టీల్ ప్లాంట్ని ఇవ్వక తప్పలేదు. ఆ స్టీల్ ప్లాంట్కి ముప్పై రెండు గ్రామాల ప్రజానీకం తాము నిర్వాసితులు అయిపోతూ ముప్పై వేల ఎకరాల భూమి ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం కేవలం నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది కోట్లు మాత్రమే ఇచ్చింది. కానీ ఈరోజు కార్మికులు, ప్రజల త్యాగంతో ఆ కంపెనీ ఒక ఐదు లక్షల కోట్లకి ఈరోజు విలువ కలిగిందిగా మారింది. ఐదు వేల కోట్ల లోపు పెట్టుబడి పెట్టిన కేంద్ర ప్రభుత్వానికి ఇంతవరకు స్టీల్ ప్లాంట్ యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు పన్ను చెల్లించింది. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వేలాది రూపాయలు పన్ను చెల్లించింది. ఇది కాకుండా స్టీల్ ప్లాంట్ ఉత్తరాంధ్రే కాకుండా రాష్ట్రంలో, దేశంలో డైరెక్ట్గా కానీ యాన్సిలరీ ద్వారా కానీ ఇతర రూపాల్లో రెండు లక్షల మందికి ఉపాధి కల్పిస్తున్నది. ఈ రెండు లక్షల మందికి తాలూకా ఆదాయం ఏదైతుందో ఆదాయం ఖర్చు మీద కేంద్ర ప్రభుత్వానికి ప్రతి ఏటా వేలాది రూపాయలు జీఎస్టీ వస్తుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి. అటువంటి స్టీల్ ప్లాంట్ ని ఉత్తరాంధ్రకి తలమానికంగా ఉంది. అంతేకాదు, భారతదేశంలో సీషోర్ బేస్డ్గా ఉన్నటువంటి ఒకే ఒక్క స్టీల్ ప్లాంట్ విశాఖపట్నం. దానికి గనులు దగ్గరగా ఉన్నాయి, బొగ్గు దగ్గరగా ఉంది. స్టీల్ ప్లాంట్ ద్వారా సీ ద్వారా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అనుకూలంగా ఉంది, రైల్వే ట్రాక్ అనుకూలంగా ఉంది, ఎయిర్పోర్ట్ దగ్గరగా ఉంది. అన్ని విధాలా కూడా సరైన పద్ధతిలో ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఒకే ఒక్క ఫ్యాక్టరీ విశాఖ స్టీల్ ప్లాంట్. ఆ స్టీల్ ప్లాంట్ ఈరోజు అమ్మే అమ్మేయనివ్వకపోతే మేము చంపేస్తామనే నిర్ణయానికి కేంద్ర ప్రభుత్వం వచ్చింది. దాంట్లో భాగంగా స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు ఇవ్వలేదు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటు కంపెనీలు, ఆ జిందాల్ కావచ్చు, టిస్కో కావచ్చు, ఎస్ఆర్ కావచ్చు, అన్ని ప్రైవేట్ స్టీల్ కంపెనీలకి కూడా సొంత గనులు ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఆనాటి నుండి ఈనాటి వరకు స్టీల్ ప్లాంట్ సొంత సొంత గనులే ఇవ్వలేదు. రెండోది, ఈరోజు స్టీల్ ప్లాంట్ చంపేయాలనే ఉద్దేశంతో స్టీల్ ప్లాంట్ కి బొగ్గు కూడా సరఫరా చేయడం లేదు. దాని ఫలితంగా మూడు బర్నర్ బ్లాస్ట్ ఫర్నెస్లు ఉన్నాయి, రెండే నడిచే పరిస్థితి వచ్చింది. ఆ విధంగా స్టీల్ ప్లాంట్ ని సర్వనాశనం చేసి తన కార్పొరేట్ మిత్రులకి అమ్మేయాలనే దురుద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఉంది. త్యాగాలతో, ప్రాణ తర్పణతో సాధించుకున్న స్టీల్ ప్లాంట్ ని మరలా ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం, విద్యార్థులు, యువజనులు, రైతులు, కూలీలు ఒకరని కాదు, అందరూ కూడా ఐక్యంగా నిలబడి మరలా సమరశీల పోరాటం చేసి ఆ స్టీల్ ప్లాంట్ ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఈరోజు రాజకీయంగా మోడీ అధికారులు ఉన్నారు. ఆ మోడీకి మద్దతుగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఇప్పుడు మీరు ఎటువైపు తేల్చండి. మీరు స్టీల్ ప్లాంట్ ను నాశనం చేస్తున్న మోడీ వైపు ఉంటారా, త్యాగాలతో నిర్మించుకున్న స్టీల్ ప్లాంట్ ను రక్షించుకునే ప్రజల వైపు ఉంటారా తేల్చండి. ప్రజల వైపు ఉంటే స్టీల్ ప్లాంట్ అమ్మొద్దని చెప్పేసి మోడీని డిమాండ్ చేయండి. ఒకవేళ మోడీ అమ్మేయడానికో చంపేయడానికి నిర్ణయానికి వస్తే మీరు వెంటనే మీ మద్దతును ఉపసంహరించుకుంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం మిమ్మల్ని గౌరవంగా చూస్తారు, మర్యాదగా చూస్తారు. లేకపోతే మీకు తగిన శాస్తి జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తున్నాను. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి కూడా ఈ స్టీల్ ఉద్యమంలో, స్టీల్ ప్లాంట్ రక్షణలో మోడీకి వ్యతిరేకంగా అటు పార్లమెంట్ లో కావచ్చు, ఇటు బయట కావచ్చు నిలబడితేనే మీరు కూడా రాజకీయంగా నిలబడగలుగుతారు. లేకపోతే మీ సంగతి కూడా రాష్ట్ర ప్రజానీకం తెలుస్తారు. కాబట్టి రాజకీయంగా మీరు తగిన నిర్ణయం తీసుకొని స్టీల్ ప్లాంట్ రక్షణకు పూనుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.